అందరికీ నమస్కారాలు. ఇందాక నుంచి నాకు అందరూ thanks చెప్తున్నారు నన్ను వచ్చినందుకు, బట్ దయచేసి thanks చెప్పొద్దు, ఎందుకంటే అదేదో బయట వాడిని బయట వాడిని చేసేసినట్టుంది. సుకుమార్ is never ఒక ఒక బయట వ్యక్తి కాదు. సుకుమార్ నా గుండెకి చాలా దగ్గర వ్యక్తి. సో సుకుమార్ సో సుకుమార్ గారి ప్రయత్నంలో ఒక భాగం అవడమే తప్ప ఇది ఇదేదో ఫేవర్ చేసినట్టు ఇది ఎప్పుడు భావించకండి. ఎప్పుడు సుకుమార్ రైటింగ్స్ అనే ఫిల్మ్కి ఎప్పుడు నేను వచ్చినా కూడా సార్ అది బాధ్యతగానే ప్రేమతోనే, అది ఫేవర్ మాత్రం కాదు. అండ్ I wish Hariprasad గారు, ఎందుకంటే ఒక దర్శకుడిగా మీరు లాంచ్ అవుతూ దర్శకుడు అనే సినిమాని ఎంచుకోవడమే నాకు చాలా ఆనందాన్ని కలుగజేస్తుంది. మామూలుగా దర్శకుడు అంటే చాలా మంది అనుకునేది ఏంటంటే సినిమా ఇండస్ట్రీని బేస్ చేసుకునేది సినిమా తీస్తారని అనుకుంటారు అందరూ. కానీ ఒక దర్శకుడు లవ్ స్టోరీ అనేది నాకు it's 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 a very unique concept. And ఎందుకంటే మా సుకుమార్ గారిది ఒక ఇన్సిడెంట్ చెప్తాను. మీరు ఇందాక ఆయన బాడీ లాంగ్వేజ్, మేము నాన్నకు ప్రేమతో షూటింగ్ చేస్తున్నాం అండి లండన్లో, కూర్చో ప్లీజ్. మేము నాన్నకు ప్రేమతో షూటింగ్ చేస్తుంటే అది జగపతి బాబు గారు నేను కూర్చొని ఆ బాల్ సీక్వెన్స్ ఏదో జరుగుతుంది దాని గురించి చెప్పాలి. కూర్చొని ఉన్నారు. షార్ట్ అలా పెట్టిన తర్వాత వచ్చిన తర్వాత డైలాగ్ సార్ అన్నాను. అలానే వాళ్ళిద్దరు అసిస్టెంట్లు వచ్చారు. మీరేంటి వచ్చారు? కాదు సీన్ నువ్వే చెప్పన్నారు. సీన్ ఏం చెప్పడం ఏంటండి అన్న. కాదు నువ్వు చెప్పు ఒకసారి సీన్ అనగానే సరే నేను నరేట్ చేశాను. నరేట్ చేయగానే మీరు వెళ్ళి ఫేర్ చేసుకున్నాను నన్ను. సో ఈలోపు కూర్చొని అలా వెయిట్ చేస్తాను ఏం జరుగుతుందా అని. సీన్ వచ్చింది, డైలాగ్ చూసుకున్నాను, షార్ట్ పెట్టి కూర్చున్నాడు ఆయన. అయిపోయింది డైలాగ్ మొత్తం చెప్పే కానీ అసలు చప్పట్లతో సుక్కు అలా లేచి వచ్చి నన్ను పట్టుకొని ఎత్తుకొని ముద్దు పెట్టేసి I love you అని చెప్పగానే నేను ఒకసారి ప్రసాద్ గారి వైపు అలా చూశాను, విజయ్ గర్వంతో విజయ్ గర్వంతో అలా చూసా. చూసారా సార్, రెండు రోజులు ప్లాన్ చేశారు మీరు, హాఫ్ అ డే కూడా పట్టలేదు, అయిపోయింది అని అలా చూడగానే ప్యాకప్ కదా ఇంక అయిపోయిందిగా, మేజర్ డైలాగ్ చెప్పేశాను, తర్వాత వెళ్ళిపోవాలి కదా అని అనుకుంటే కానీ ఇంకా అప్పుడు మొదలు పెట్టాడండి ఆయన. ప్రతిసారి అయిపోతుంది అనుకున్నా కానీ అవ్వట్లేదు. నలభై యాభై సార్లు చెప్పించాడు అదే డైలాగ్ నాతో. నేను అదేం సార్ అద్భుతం అని చెప్పారు, ముద్దు పెట్టేశారు, అసలు ఫ్యాంటాస్టిక్ అన్నారు. నలభై సార్లు ఎందుకంటే నువ్వు చెప్పింది ఎంతగా నచ్చిందంటే ఇంకా వేరు వేరుగా తీద్దాం అనుకున్నా మూడు నాలుగు రకాలుగా తీసేస్తున్నారు ఆయన దాన్ని.